అంటే పర్సనల్ గా మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా ఇట్లా వెళ్ళినప్పుడు?
చాలా చేశాను.
ఏదన్నా అంటే ఎట్లా చేశారు?
చాలా. నేను ఒకసారి ఫంక్షన్కి వెళ్ళేసి వస్తున్నా, మా దాంట్లో ఒక ఫంక్షన్కి వెళ్ళేసి వస్తుంటే మలక్పేట నుంచి చదరగట్టు వచ్చే రోడ్లో నైట్ 1:30 అవుతుంది. నేను కొంచెం ఇట్లా ఫ్యాన్సీ డ్రెస్ వేసుకొని వస్తున్నాను. వస్తుంటే నన్ను మామూలుగా పిలుస్తున్నారు. నేను బడ్స్ పెట్టుకుని ఉన్నాను, నేను వినట్లేదు వాళ్ళ వాయిస్, నాకు తెలియదు వాళ్ళు పిలుస్తున్నారని కూడా. అరుస్తున్నారు, నేను పట్టించుకోవాలి. హార్న్స్ కొడుతున్నారు, నా బండి ముంగడికి వచ్చి ఇట్లా కట్స్ కొడుతున్నారు. నేనంతా నేను నా స్కూటీ ఉంది.
మీరు బండి మీద వెళ్తారా? మీకు బైక్ ఉంది?
స్కూటీ ఉంది. స్కూటీ మీద మాక్సిమం చిన్న చిన్న దగ్గరలో అంటే స్కూటీ మీద వెళ్తాను. కొంచెం అంటే ఆటో, ఎక్కువ ఆటో ప్రిఫరెన్స్ ఇస్తాను. అయితే బండి మీద లేట్ అవుతుంది కదా, మళ్ళీ నైట్ టైంలో ఆటోస్ అవి ఉండవు, మంచి చెడని ఇంకా స్కూటీ మీద వస్తున్నా. ముందు కట్స్ కొట్టి అవి చేస్తున్నారు. నేను వాళ్ళు పిలుస్తుంది పట్టించుకోలేదు. తాగున్న నైట్ 1:30కి బీర్ సీసా తీసుకొని పళ్ళు మన ఈపులో కొట్టారు. బండి ఆపి చూస్తే ఇంకా వాళ్ళ బండి స్పీడ్గా వెళ్ళిపోయినారు. నేను అక్కడే స్ట్రక్ అయిపోయినా. ఇంకా ఏం చేయలేము, ఎవరికి ఏం చెప్పినా ఎవరు అర్థం చేసుకోలేరు. పాపం ఎవరో ఒక ఫ్యామిలీ వెళ్తున్నారు పక్క నుంచి, వాళ్ళు ఉంటే నన్ను అయ్యో అమ్మ అని చెప్పని దగ్గరకు వచ్చారు. చూసినప్పుడు చిన్న ఇట్లా స్పాట్లా పడి రక్తం వచ్చింది. వాళ్ళు ఉండి ఇంకా అయ్యో అమ్మ అని చెప్పని అదే నా డ్రెస్తో ఇట్లా తూచారు. సరే అమ్మ నేను వెళ్తానని చెప్పని నా నుంచి వచ్చేసాను. ఇట్లాంటివి చాలా
ఎట్లా అనిపిస్తుంది ఇట్లాంటి సంఘటనలు ఫేస్ చేసినప్పుడు?
అనిపిస్తాయి.
అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళంతా బానే ఉంటారు, కానీ మీలాంటి వాళ్ళని మాత్రం ఇట్లా చేస్తూ ఉంటారు. ఏమనిపిస్తుంది?
అదే వచ్చింది కదా మా లాంటి వాళ్ళకి వచ్చిన బాధనే ఇది. ఇవన్నీ కామన్, ఇంకా పట్టించుకోము. ఇట్లాంటి చాలా ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ కూడా ఇట్లాంటి ఫేస్ చేసే ఉంటారు. ఇలాంటి చాలా చాలా అంటే చాలా గొడవలు అవుతుంటాయి.
పెళ్లిళ్ళు చేసుకోవచ్చా మీ జోగిని వ్యవస్థలో?
అసలు యాక్చువల్ గా మా జోగినీస్ అంటేనే మేము మా గురువు అని ఒకరు ఉంటారు. మా గురువే మాకు తాళి కట్టి మమ్మల్ని ఇది చేస్తారు పెళ్లి. మా గురువుని మేము వివాహం చేసుకుంటాం. తర్వాత
అంటే ఒక్క గురువునే అందరు వివాహం చేసుకుంటారా?
అందరు చేసుకున్నారు. గురువు అనేది ఒక్కరే ఉంటారు.
ఎవరు మీ గురువు ఎవరు ఇప్పుడు?
మేఘన యాదవ్, మామిండ్ల మేఘన యాదవ్ మా గురువు.
ఓకే.
తను నాకు అక్కడ టీకేఆర్ ఎల్బీ నగర్ సైడ్ ఉంటారు.
ఎక్కడ ఉంటారు? ఎల్బీ నగర్ సైడ్ ఉంటారు.
మా గురు ఆవిడ. తను మాకు పుస్తకట్టి మమ్మల్ని వివాహం చేసుకుని ఉంటారు. తర్వాత మా పర్సనల్స్ వచ్చేలోపు మా ఇష్టం, ఇంకా మేము కూడా ఒక అబ్బాయితో రిలేషన్షిప్ లో
అంటే ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్తున్న పేరు మేఘన యాదవ్ అంటే ఆ మనిషి కూడా
యాదవ్. మా కమ్యూనిటీకి సంబంధించి,
మీ కమ్యూనిటీకి సంబంధించి. అందరంటే ఎవరు ఇట్లా చేంజ్ అయినా సరే వెళ్ళి పెళ్లి చేసుకోవాలా తన్ని అని రూలా?
అందరని ఏం లేదు, ఎవరి ఇష్టం వాళ్ళు. ఇప్పుడు మా జోగినీస్ అంటే అదే చెప్తాను, మా దాంట్లో 2 టైప్స్ ఉంటారు. జోగినీస్ వేరు, హిజ్రాల్ వేరు. హిజ్రాల్ అంటే ఆ లైఫ్ కంప్లీట్ సపరేట్, ఈ లైఫ్ కంప్లీట్ సపరేట్.
అంటే జోగినీలు అయితే ఖచ్చితంగా వెళ్ళి అక్కడ మ్యారేజ్ చేసుకోవాలి
కంపల్సరీ వాళ్ళ గురు వాళ్ళను ఇది చేసుకొని.
అంటే మ్యారేజ్ చేసుకోవడమే కాకుండా సంసారం కూడా చేయాలి అతనితో?
అట్లా ఏమి ఉండదు, సంసారం అనేది ఏమి ఉండదు. గురువు అన్నప్పుడు ఇంకా మమ్మల్ని ఇది చేసి మాకు పుస్తకం కట్టి ఇది చేస్తారు. తర్వాత మా పర్సనల్
అంటే ఎట్లుంటుంది మీ ఫార్మాలిటీ, ఎట్లుంటుంది పెళ్లి చేసుకునేటప్పుడు?
నార్మల్ ఇప్పుడు బయట ఒక అబ్బాయికి అమ్మాయికి ఎట్లా అవుతుందో యాస్టీస్ అట్లే అవుతుంది. కాకపోతే దేవుడి పేరు మీద మాకు పుస్తకం అనేది వేస్తారు.
అంటే ఆ మేఘన యాదవ్ అనే మనిషి ఒంటరిగానే ఉంటాడా లేకపోతే ఒంటరిగానే ఉంటాడు.
ఉంటారు. హ్మ్.
ఓకే. మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చా కలవడానికి?
వెళ్తుంటాం, కలుస్తుంటాం. మా గురువు దగ్గరికెళ్తుంటాం, వస్తుంటాము.
హ్మ్.
అట్లాంటిదేం లేదు. వాళ్ళు కూడా మాకు బాగా దగ్గర తీసుకుంటారు.
హ్మ్.
మా కమ్యూనిటీ మాకి సపోర్ట్‌గా ఉంటదనమాట.
హ్మ్.
అయ్యో! నా పిల్లలు ఎక్కడ పోతారని మా గురువు.
అంటే ఇప్పుడు ప్రతి జోగిని అని పేరు చెప్పుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ పెళ్లి చేసుకొని ఉన్న వాళ్ళేనా?
కొంతమంది చేసుకున్న వాళ్ళున్నారు. కొంతమంది చేసుకోలేని వాళ్ళున్నారు. ఇగ అది అట్లాంటిదేం లేదు.
చేసుకోకపోతే ఏమన్నా అవుతదా? అంటే
ఎవరిష్టం వాళ్ళది. ఒక కంప్లీట్.
ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు మ్యారేజ్ అయిందా మేఘన యాదవ్తో?
ఆ!
చేసుకున్నారు.
ఆ!
ఎప్పుడు జరిగింది?
ఇది ఓ 5 ఇయర్స్ అయితుంది.
5 ఇయర్స్ అవుతుంది.
5 ½ ఇయర్స్ అట్లా అవుతుంది మ్యారేజ్ అయ్యి.
హ్మ్.
ఇక తర్వాత పర్సనల్ లైఫ్‌కొచ్చేలోపు ఒక అబ్బాయితోని ఉండొచ్చనంటే అది ఎవరిష్టం వాళ్ళది.
అంటే ఎట్లా అబ్బాయి వచ్చి మిమ్మల్ని అడుగుతాడా? మీరు వెళ్ళి అబ్బాయిని అడుగుతారా?
మేము అడగాల్సినంత లేదు.
ఆ!
అబ్బాయిలే వస్తారు మా దగ్గరికి.
అబ్బాయిలే మీ దగ్గరకు వస్తూ ఉంటారు.
ఆ!
అంటే ఎంతమంది వస్తారు? రోజుకు వస్తారా? లేకపోతే గుంపులు గుంపులు వస్తారా?
ఇది ఎట్లా అంటే ఇప్పుడు మనం ఒక అమ్మాయిని ఏ అబ్బాయి అయితే ఎట్లా లవ్ చేస్తాడో అట్లనే మమ్మల్ని కూడా చూసి వాళ్ళు లవ్ చేస్తారు.
ఆ! హ్మ్.
దాన్ని బట్టి మన ఇష్టాన్ని బట్టి మనం ఒప్పుకోవడము, లేకుంటే దాని గురించి మాట్లాడి ఇవన్నీ చేసుకొని తర్వాత ఒక రిలేషన్‌షిప్ అనేది మెయింటైన్ చేస్తామండి.
హ్మ్. మెయింటైన్ చేస్తారు. అంటే మీరు ఒకరితో కాకుండా ఎంతమందితో అయినా మెయింటైన్ చేయొచ్చు.
అట్లాంటివి ఏమి ఉండదు.
ఆ!
మాకు కూడా ఒక అమ్మాయిలాగానే ఫీలింగ్ ఉంటది కదా! ఇప్పుడు ఏ అమ్మాయినా ఒకరితోని ఉండాలని అనుకుంటారు.
ఆ!
మేము అట్లే అనుకుంటాం. కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి అప్పుడు ఇంకొక అబ్బాయి అనే ఆప్షన్ అనేది వస్తది.
హ్మ్. ఇంకొక అబ్బాయి ఆప్షన్ అనేది వస్తది.
ఆ! ఇప్పుడు ఈ అబ్బాయి మనతోని ఉన్నన్ని రోజులు ఉంటాడు.
హ్మ్.
తర్వాత వాడు పెళ్లి చేసుకొని వాడెళ్ళిపోయినప్పుడు మళ్ళా మేము అప్పుడు ఒంటరిగా ఫీల్ అవుతాం కదా!
హ్మ్.
ఆ టైంలో మళ్ళా ఒక 1 ఇయర్, 2 ఇయర్స్
అంటే ఏ అబ్బాయి ఏ జోగినితో పర్మనెంట్‌గా అయితే ఉండడు.
ఎవరు ఉండరండి.
ఎవరు ఉండరు.
ఎవరు ఉండలేరు. ఎక్కడో ఒక దగ్గర చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
చాలా తక్కువ.
అంటే అబ్బాయిలు మీ దగ్గరకొస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది? ప్రేమతో వస్తున్నారనిపిస్తుందా? లేకపోతే వాళ్ళ అవసరానికి వస్తున్నారన్నట్టు అనిపిస్తుందా?
ఎవరైనా ప్రేమతోనొస్తారు.
ఆ!
తర్వాత వాళ్ళ నిజ స్వరూపం అనేది బయటపడుతుంది.
హ్మ్.
ప్రేమతోనొస్తారు ఎవరైనా.
హ్మ్.
వచ్చినంక 4 రోజులు, 5 రోజులు, ఓ వారం, ఒక నెల అయినంక వాళ్ళ నిజ స్వరూపాలనేవి బయటపడుతుంటాయి.
మీరు మ్యారేజ్ చేసుకున్నారా?
ఆ! లేదండి. నేనేం
సహజీవనం చేస్తున్నారా?
లేదు. ఎవరితోని లేను. నేనింకా సింగిల్ లైఫ్ నాది.
Single life.
అంటే ఇంతకుముందు అఫైర్ ఉండే. ఒక అబ్బాయితోని ఉన్నాను నేను గూడా.
హ్మ్. హ్మ్.
3 ½ ఇయర్స్ ఉన్నాను.
హ్మ్.
తర్వాత అబ్బాయి మ్యారేజ్ చేసుకున్నాడు.
హ్మ్.
ఆ అబ్బాయి ఆ అమ్మాయితోని ఎళ్ళిపోయాడు.
హ్మ్.
నేను ఒంటరిగా అలాగే ఉండిపోయాను.
అంటే జోగిని వ్యవస్థ అంటేనే ఒక అబ్బాయి వస్తాడు, ఉన్నన్ని రోజులు మీతో సహజీవనం చేసిన తర్వాత వెళ్ళిపోవాల్సిందే.
వ్యవస్థని అనొద్దు.
ఆ!
ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
అందరికీ అట్లా లేరు.
హ్మ్.
ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళొస్తారు, ఉంటారు, ఎళ్ళిపోతారు.
ఇప్పుడు శరణ్య గారు, మీరు బోనం బాగా రెడీ చేస్తారు కదా, అలంకరణ ఎట్లా చేస్తారు? అంటే ఎవరైనా చెప్తున్నారా వెనకటి నుంచి ఇట్లా చేయాలి అని?
మా
ఎట్లా?
ఆ! మా పురాతన నుంచి కూడా ఉంది ఇది బోనం ఎట్లా తయారు చేసుకోవాలనేది.
హ్మ్.
అప్పట్లోనేమో కుండలలో చేసి ఇది చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడేందంటే మేము ఇత్తడి బిందెలు, లేకుంటే రాయి బిందెలలో ఆటికి కింద సున్నం పెట్టి, మళ్ళా మధ్యలో బొట్లు పెట్టి, మంచిగా దాన్ని బాగా అలంకరణ చేసి, యాపాకు కూడా మంచిగా బాగా కుదించుకొని, దాన్ని మేము ఆడేటప్పుడు మంచిగా ఇది ఉండాలని చెప్పని
హ్మ్. హ్మ్.
హ్మ్.
అలంకరణ అమ్మవారికి ఇష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
అమ్మవారంటేనే అలంకరణ.
హ్మ్.
అలంకరణ బాగా చేస్తాం మేము బాగా అలంకరణ ఇస్తాం కాబట్టి అమ్మవారికి మేమంటే బాగా ఇష్టమనమాట.
అమ్మవారికి మీరంటే ఇష్టం. బాగా అలంకరణ చేస్తారు కాబట్టి.
హ్మ్.
అని మీకెవరు చెప్పారు?
ఇది మా గురువు వాళ్ళ అట్లా పురాణం నుంచి ఉంది ఇది.
హ్మ్. మీరు బోనం రెడీ చేసినప్పుడు కూడా అది ఎత్తుకొని బాగా ఆడుతూ ఉంటారు. ఆడుతూ పాడుతూ ఉంటారు. అంటే అది కింద పడిపోకుండా ఎలా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు? మీకు అలవాటు ఉంటుందా?
ఇది బ్యాలెన్స్ అంటే ఏముండదు. మాకు దేవుడొస్తాడు కాబట్టి ఫస్ట్‌లో మేము బోనం ఎత్తుకున్నప్పుడు ఒగ్గు వాళ్ళుంటారు.
హ్మ్.
ఒగ్గు వాళ్ళు మాకు అమ్మవారిని రప్పించి ఇది చేసినప్పుడు ఇంకా అంతా దేవుడి మీద భారం ఉంటది.
హ్మ్.
సో, ఇంకోటేందంటే వాళ్ళు ఎవరైతే డోలు కొడుతుంటారో ఒగ్గువారు, ఆ వైబ్రేషన్స్ ఏందంటే ఇంక మొత్తం దేవుడి మీదనే ఉండేటట్టుగా మమ్మల్ని మైండ్ డైవర్ట్ అయిపోతుంది.
హ్మ్.
మనం ఏం చేస్తున్నాం ఏందని మనకంత ఐడియా ఉండదు.
హ్మ్. హ్మ్.
ఏదున్నా దేవుని మీదనే మైండ్ సెట్. ఆ డోలు అందుకే ఆపరనమాట.
హ్మ్.
ఆపకుండా మమ్మల్ని ఇంకా ఉత్తేజపరుస్తుంది ఇట్లా. ఇంకా అట్లా ఒర్రడము, ఆహా! అని ఒర్రడము ఇవన్నీ చేసి మాలో ఉన్న క్రేజ్‌ని పెంచుతుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే బయట ఇంకా మాకు ఏం తెలవదనమాట ఇంకా.
హ్మ్.
ఆ దేవుడు ఎప్పుడైతే మా ఫేమింగ్‌కొస్తాడో ఇక దేవుడంటే ఇంక దాన్ని బట్టి ఇంకా మేము కొంచెం రెగ్యులర్‌గా ఇదే.
హ్మ్. అంటే దేవుడొచ్చే ముందు మీకెట్లా మీ బాడీలో ఎట్లాంటి చేంజెస్ ఏమైనా కనిపిస్తాయా?
ఆ!
ఇంకా వస్తుంది అని ఎవరికీ తెలియదు.
అది ఎవరికీ తెలీదు. ఎవరికీ తెలీదు.
అంటే బోనం అయిపోయిన తర్వాత దేవుడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కూడా మీకు అర్థమవుతుందా?
ఆటోమేటిక్.
మీరేం చేశారు ఆ టైంలో అని?
తెలీదు. దేవుడెళ్ళిపోయినంక గూడా మామూలుగా దేవుడు శాంతి చేసుకున్నంక మాకేం అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
కొంచెం ఒక 5, 10 మినిట్స్ తర్వాత మళ్ళా మా మైండ్‌సెట్‌లోకి మేమొచ్చేస్తామనమాట.
మీరొచ్చేస్తారు.
ఆ!
కానీ దేవుడొచ్చిన కాడ నుంచి వెళ్ళిపోయే వరకు అసలు ఏం జరిగిందనేది మీకేం గుర్తుండదు.
అంత ఆహా! ఉండదు.
హ్మ్.
అస్సలు గుర్తుండను.
హ్మ్.
మొత్తం ఇంకా మమ్మల్ని ఆ వైబ్రేషన్‌లో ఉంచేస్తదనమాట.
మీకు వస్తదా?
దేవుడొస్తాడు.
దేవుడొస్తారు.
ఆ!
అంటే వచ్చిన ఓన్లీ బోనం టైంలోనే వస్తారా? ఇంకా వేరే టైంలో కూడా వస్తారంటారా?
ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే మాకు బోనం తీసుకెళ్ళినప్పుడు, లేకుంటే ఎక్కడన్నా దేవుని లగ్గాలు, కళ్యాణాలయినప్పుడు, పటం మీదకెక్కినప్పుడు అట్లాంటి టైంలో.
బోనం తీసుకెళ్ళినప్పుడు వస్తారా? హ్మ్. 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 సడెన్‌గా వచ్చేస్తది.
ఆ! వాళ్ళు మంత్రాలేస్తారు కదా! ఒగ్గు వాళ్ళు.
హ్మ్.
ఆ టైంలో ఇదవుతది.
హ్మ్. మీ పక్క నుండి మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు ఆ టైంలో?
మా శిష్యులుంటారు. మా శిష్యురాళ్ళుంటారు. మా కమ్యూనిటీకి సంబంధించిన మా చేతి కింద పిల్లలుంటారు.
హ్మ్.
ఇంకా వాళ్ళుండి మమ్మల్ని కంట్రోల్ మేము మాకు ఏ టైంలో ఏదివ్వాలి, ఏందనేది అవన్నీ వాళ్ళే చూసుకుంటారనమాట.
హ్మ్.